హలో ఫ్రెండ్స్, ఇది పునర్వండి. ఇది గలిజేరు లాగానే ఇది కూడా మనకి రోడ్లంట దొరుకుతుంది. అప్పుడైతే నాకు తెలియక దీన్ని నేను గాంధీ ప్రసాద్ గారి దగ్గర నుంచి విత్తనాలు తీసుకొచ్చి మరీ వేశాను నేను. ఇది మనకి సంవత్సరం వారానికి ఒకసారన్నా తినొచ్చు అని అని చెప్పారు. ఆయన వీడియోలు నేను చాలా చూశానండి. సో ఇది కూడా నేను మా గార్డెన్లో పెంచుతున్నాను కుండీల్లో. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో మనం ఒకసారి చూసేసుకుందామా. ఇది వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుంది. నాకైతే వేసవకాలంలో కూడా వచ్చిందండి ఇది. ఇది వేరే చోట్ల పశ్చిమ బెంగాల్ మరి అస్సాంలో కూడా భారతదేశంలో చాలా చోట్ల ఇది ఉపయోగంలో ఉందంట. ఇది సంప్రదాయక వంట అంటున్నారు. సో దీన్ని ఎక్కువగా కూరలో ఉపయోగించుకోవచ్చు. ఒత్తిడిని తగ్గిస్తుందంటండి. ఇది కిడ్నీ ఇన్ఫెక్షన్ నుంచి తగ్గిస్తుందని నేను చెప్పటం కాదండి, ఇది ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. మరి వాడేద్దామా?